నా వల్ల కాదు, నా వల్ల కాదు, నా వల్ల కాదని చాలామంది పనుల్ని వాయిదా వేస్తారండి. నాకు నీరసంగా ఉంది, నా వల్ల కాదు, నేను ఈ పని పని చేయలేను, నా వల్ల కాదు, అబ్బో ఇది నా వల్ల శక్తి లేదు, నాకు నాకు అంత తెలివితేట లేదు, నాకు అంత కాన్సన్ట్రేషన్ లేదు. ఫస్ట్ నీ పనిని ప్రేమించాలండి. పనిని ప్రేమిస్తే ప్రేమ నిన్ను ఆ పనిలో అద్భుతాలు చేసేటట్టుగా చేస్తుంది. పనిని ప్రేమించడం అంటే ఇంట్రెస్ట్ అని వేలు ఎలా పెట్టండి, ఇన్ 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 ట్రస్ట్ నమ్మకము, ఇన్ ట్రస్ట్ నమ్మకము. నీలో నమ్మకం ఉంటే ఇంట్రెస్ట్ ఆటోమేటిక్గా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే నీ మీద నీకు నమ్మకం పెరుగుతుంది. ఇంట్రెస్ట్ అంటే ఆసక్తి, ఇంట్రెస్ట్ అంటే నమ్మకం. నీ మీద నీకు నమ్మకం ఉండాలి ఒకటి, ఆ పని పట్ల ప్రేమ ఉండాలి, అదే ఇంట్రెస్ట్ అంటే ఆసక్తి. ఒకసారి ఆసక్తి ఉంటే ఎక్కడ లేని శక్తి వచ్చేస్తుందండి. ఎక్కడ లేని ఆసక్తి ఉంటే ఎక్కడ లేని శక్తి వచ్చేస్తుందండి. నివురు గారిన నిప్పు కాలుతుందండి. మీరు పైకి ఒక ఒక బూడిద కట్టిన లోపల ఉన్న నిప్పు, ఆ నిప్పు బయటికి రావాలంటే ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊతే ఎర్ర కలిక వస్తుంది. దుప్పటితో నిప్పులు కప్పాలని ప్రయత్నించడం చాలా కష్టం అండి. అలాగే మీ ఆలోచనల ద్వారా మీ శక్తిని కప్పాలని ట్రై చేస్తున్నారు. నిప్పులు కప్పితే దుప్పటి కాలిపోతుంది. మీ శక్తిని మీరు కప్పితే మీలో మీరు మీలో మీరు కుమిలిపోయే సంఘర్షణకు గురై మీరు అక్కడే ఉండిపోతారు. మీరు ఎక్కడికో వెళ్ళాలి, అక్కడే ఉండిపోయారు. మీరు ఎక్కడికో వెళ్ళాలి, అక్కడే ఉండిపోయారు. మీరు ఎక్కడికో వెళ్ళాలి. ఎవరో శత్రువులు మిమ్మల్ని అణచలేదండి. ఆ శత్రువు ఎవరంటే మీరే. ఉఫ్ఫు ఉఫ్ఫు అని చెప్పేసి బూడిదని వచ్చేస్తే కణిక ఎర్రగా కనిపించే నిప్పు కనిపిస్తుంది. మీరు ఒక నిప్పు కణిక, మీరు ఒక వజ్రం. దానికి చేయవలసింది ఏంటంటే ప్రయత్నం, ఆ పని పట్ల ప్రేమ, నీ మీద నీకు నమ్మకం, ఆసక్తి. ఆసక్తి అంటేనే ప్రేమ. అంతే తప్పించి నా వల్ల కాదండి, నా నీరసంగా ఉందండి, నాకు అంత సీన్ లేదండి, నా మా ఇంట వంట లేదండి, నేను నాకు అస్సలు అన్ఫిట్ అండి, I can't do అనేది ఉంది. కాంట్ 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 అంటే కంఠం లోతు మునిగిపోతారండి. Why can't I అనుకోవాలి మీరు. Why can't I, నేనెందుకు చేయలేను, నేనెందుకు సాధించలేను, నాకేం తక్కువ, I can do what I want, what I desire అని అనుకున్నప్పుడు నీలో శక్తి బయటకు వస్తుందండి. యుక్తిగా వాడుకోండి, మహాశక్తి అవుతారు, ఒక అద్భుతమైన సృష్టికి కారణమవుతారు. సృష్టి ప్రతి సృష్టిలు చేసే విధాతలు మీరే కావచ్చు. GROW HEALTHY WEALTHY WISE యాప్ని డాక్టర్ క్రాంతికర్ యాప్ని డౌన్లోడ్ చేసుకుని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. I love.